సేవాలాల్ జయంతి ఉత్సవాలను సందర్భంగా కోటగిరి మండలంలోని దేవునిగుట్ట తండా గ్రామ పంచాయతీ పరిధిలో సేవాలాల్ సేవన ఆధ్వర్యంలో సేవాలాల్ జగదాంబ మాత ఆలయంలో చండీ హోమం నిర్వహించారు. 2 రోజులు సేవాలాల్ జయంతి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజైన శుక్రవారం రోజు గ్రామంలోని 21 జంటలతో ప్రముఖ సిద్ధాంతి రాజు మహారాజు ఆధ్వర్యంలో చండీ హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజు మహారాజు మాట్లాడుతూ లోక కళ్యాణం అర్థం దేవుని గుట్ట తండా గ్రామస్తులు చేపట్టిన చండీ హోమం గ్రామంలోని అన్ని కుటుంబాలకు సకల సిద్ధి సుఖశాంతులు కలుగజేస్తుంది అని ఆకాంక్షించారు. గ్రామంలో పాడి పంట పిల్ల పాప చల్లగా ఉండేందుకు సేవాలాల్ జయంతి ఉత్సవాల్లో చండీ హోమం నిర్వహించడం గొప్ప విషయమన్నారు. సేవాలాల్ జయంతి ఉత్సవాలు శనివారం కూడా కొనసాగుతాయని తెలిపారు.
దేవునిగుట్ట తాండలో జగదంబ సేవాలాల్ మహారాజ్ ఆలయంలో ప్రజల సహాయ సహకారాలతోటి అందరూ కూడా పౌరా నుంచి విచ్చేసినటువంటి మన శివ మహారాజ్ మళ్ళీ గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఈరోజు గుడిలో చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. రేపనగా శనివారం రోజు సేవాలాల్ మహారాజ్ జయంతి ఉంది. ఆ పురస్కరించుకొని లోక కళ్యాణం కొరకు అందరూ కూడా బాగుండాలని, అందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని, లోక కళ్యాణం కొరకు అందరూ కూడా తాండావాసులు అందరూ కూడా బాగుండాలని, ఆ అమ్మవారి దయ అందరి మీద ఉండి చక్కగా అందరూ ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని ఆ ఉద్దేశంతో సేవాలాల్ జయంతి పురస్కరించుకొని ఈరోజు గుళ్ళో చండీ హోమము భక్తుల సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. కనుక ఆ సేవాలాల్ మహారాజ్ తర్వాత జగదంబ ఆశీస్సులు అందరి మీద ఉండి అందరూ కూడా చక్కగా పిల్లా పాపలతో సుఖంగా ఉండాలని వేడుకుంటున్నాం.
ఓం జాతవేదసే ఓం సచిత్ర చిత్రం చిత్రం యోధ చంద్రం వీరం స్వాహ. బ్రహ్మ ఆయంగో స్వాహ. ఓం నమో అస్తు సర్పేభ్యో యజ్ఞేత పృథివ్యో యంత్రిక్షయ దితేభ్య సర్పేభ్యో స్వాహ. స్వాహ.
సేవాలాల్ జయంతి పురస్కరించుకొని
స్వాహ. అధిదేవతా ప్రత్యేకాధిదేవతా.